మామ, ఇప్పుడు నేను చెప్పే ఫ్యాక్ట్ ఉంటే ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా నీ వేలు షేర్ బటన్ మీదకి వెళ్తుంది, మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తాం. అసలు టాపిక్లోకి వెళ్దాం మామ. మన దేశాన్ని బయట దేశస్తులు ఎప్పుడు కించపరుస్తూనే ఉంటారు. ఏమని? ఒకే ఒక్క విషయంలో కించపరుస్తారు, వీళ్ళకి ఏమి తెలియదు, వీళ్ళ మెట్ట బ్యాచ్, వీళ్ళు అన్ఎడ్యుకేటెడ్ అని. కానీ ఇప్పుడు మనం ప్రపంచంలో నెంబర్ వన్ అయ్యాం మామ యూపీఐ ట్రాన్సాక్షన్స్లో. ఆగు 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 చెప్తా మీకు, ఒక రియాలిటీ చెప్తా మీకు, మనం ఎంత గొప్ప వాళ్ళం అనేది. చాలామంది చదువుకోని వాళ్ళు మామ, జాంకాయ ఇప్పుడు తోపుడు బండిలో కూడా ఐదు రూపాయలు టీ తాగినా కానీ యూపీఐ ట్రాన్సాక్షన్ చేస్తున్నాం కదా మనం. సో మనం ఎంత గొప్ప వాళ్ళం అంటే ప్రపంచంలో ఈ ఘనత ఎవ్వరు సాధించలేరు, సాధించబోరు కూడా ఫ్యూచర్లో. ఎందుకని చెప్తున్నానంటే మామ, రోజుకు వచ్చేసి అరవై నాలుగు కోట్ల యూపీఐ ట్రాన్సాక్షన్ చేస్తున్నాం మనం. గుర్తుపెట్టుకుంటే అరవై నాలుగు కోట్ల U P I transaction, goose bumps moments అంటే మన దేశ మన దేశ జనాభాలో సగం మంది. అంతేకాదు గంటకు వచ్చేసి నాలుగు పాయింట్ నాలుగు లక్షల యూపీఐ ట్రాన్సాక్షన్ చేస్తున్నాం. అండ్ సెకండ్కి వచ్చేసి ఏడు వేల ఐదు వందల యూపీఐ ట్రాన్సాక్షన్ చేస్తున్నాం. ఇది మన భారతదేశ ఘనత, మన భారత ప్రజల ఘనత అండి. సెకండ్ ప్లేస్లో వచ్చేసి చైనా ఉంది, ఇరవై కోట్లు వీచాట్ ద్వారా వీపీఐ అన్నీ, అది కూడా యూపీఐ లాగే ఇరవై కోట్లు ముప్పై కోట్లు చేస్తుంది. మన భారతదేశ ఘనత. ఇప్పుడు షేర్ చేయి నువ్వు.